ఎవరు?
నా ఫేవరెట్, అందరి ఫేవరెట్.
హ్మ్. ఏ అస్సలు అన్నీ ఇండస్ట్రీకి వచ్చేసిన తర్వాత అన్ని ఇవే కబుర్లు చెప్తావు.
మంచి సినిమా ఉంటే సరిపోతుంది.
ఒరిజినల్‌గా చెప్పు మాట్లాడు ఇప్పుడు. హ్మ్.
సూర్య.
అది. సూర్య అంటే ఇష్టం. ఆ! ఓపెన్‌గా చెప్పు సూర్య అంటే ఇష్టం.
చాలా మంది ఉన్నారు అన్న లిస్టు.
నాకు చాలా మంది ఉన్నారు. కానీ స్పెషల్ ఒకరు ఉంటారు కదా! ఒకరు మెయిన్ అని అంటూ అట్లా.
సూర్య, విక్రమ్, చాలా మంది ఉన్నారు.
హ్మ్. పర్ఫార్మెన్స్‌లు అందరూ నీకు ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు.
కమల్ హాసన్.
హ్మ్. వీళ్ళందరూ ఇష్టం నీకు. Vijay Deverakonda.
ನನ್ನ ಪ್ರೀತಿ ಇಷ್ಟ, ಪ್ರೀತಿ ಎಲ್ಲ ಅಂದಿಷ್ಟ. This is the way you treat me. I'm a bloody surgeon. Uncle, కొంచెం మీరు ఓపెన్ ప్లేస్తో మాట్లాడితే మా మీ ఇద్దరి మధ్యలో డెప్త్ మీకు అర్థమవుతుంది. డెప్త్ డెప్త్ మళ్ళా నా జాతి ఎలా, నా కీర్తి ఎలా, వాళ్ళ మామ వాయిస్.
ఆ! బాగుంది.
అరే అమిత్, నాకు ఆ పిల్ల అంటే చాలా ఇష్టం రా. విజువల్లీ ఫిజికల్ గ్రోయింగ్ వరల్డ్. నాకు ఆ ఒక్క విషయం అర్థమైంది. ఆ పిల్ల అంటే నాకు చాలా ఇష్టం రా. అరే చెప్పురా అమిత్.
చెప్
చూడండి, మీకు విషయం చెప్పడానికి వచ్చిన అధ్యాపకురాలికి అర్థమవుతుంది.
చెప్పు. హ్మ్. అర్థమవుతుంది.
చెప్తున్నాను తప్పకు.
ఓకే. చెప్పు చెప్పు.
అంతే.
అంతేనా? దబ్బకుండా దబ్బకుండా వింటున్నా బ్రో. ఏమని చెప్తా ఆ పిల్ల అంటే ఇష్టం అని చెప్పేసి అంటావా? ఏ పిల్ల బ్రో? అంటే కాలేజీలో ఉన్నప్పుడు bro second year bro start అయింది బ్రో. చెప్పు బ్రో, మీ మమ్మీ వాళ్ళకి పంపిస్తా క్లిప్పింగ్ తీసి. చెప్పు.
సీన్ లేదన్న మనకి, టాపర్ లాగా ఉంటారు, మనకి ఏముంటారు, మన బ్యాక్ బెంచ్.
ఆ? బ్యాక్ బెంచర్లకే అంతమంది అమ్మాయిలు పడతారు. ఇది సృష్టి ధర్మం, అర్థమైందా?
మనం ఫ్యాన్ కింద బెంచ్ అన్న, అందుకే.
ఏ మన ఫ్యాన్కి గ్లాస్ తాగేటం, గ్లాస్ ఉండాలి. అయ్యో. సో నేను ఎక్కువ నేను చూసింది రానా గారిది. రానా గారిది బాగా మంచి హై లెవెల్లో చెప్పినావు. సో రానా గారి ఒక డైలాగ్ బాహుబలి.
రాను బాహుబలి మూవీ నుంచి. నీ విశ్వాసం చూస్తూ ఎప్పటికప్పుడు నా మతి పోతూనే ఉంటుంది కట్టప్ప. నీలో నన్ను చంపేయాలంత కసి దాగుందని నాకు తెలుసు. ఎలా కట్టప్ప, నీ వల్ల ఎలా వీలవుతుంది? అయితే విడుదల చేయి, దేవసేనని చంపి విడుదల చేయి కట్టప్ప.
బిడ్డలు చేస్తా బ్రో, ఎందుకంత వర్లడా రానా గారిదా? ఏ రానా గారిది చేసావా? ఏ రానా సారీ, ఏ రానా గారిది చేసా. నిజంగా బాగుంది. ఎప్పుడైనా పంపించా రానా గారికి? నేను పంపిస్తాను క్లిప్పింగ్ తీసి పంపిస్తా రానా గారిది.
ఓకే, thank you.
How do feel ఇక్కడ రానా గారు కూర్చుంటే ఆయన వాయిస్ చేస్తుంటే ఎట్లా ఉంటుంది?
ఏముంటుంది ఏముంటుంది
ఏముంటుందా? ఏమనిపి ఎంత చెల్లున్నావు అసలు అసలు ఏ ఏమవుతుంది కానీ ఇంకా ఏ ఇంత ఇంతకంటే మంచి జిందగీ ఉంటుంది అంటావా? సరే, SJ Surya గారి వాయిస్ మానాడు.
మన మానాడు మూవీ నుంచి. వచ్చాడు చచ్చాడు కాల్చాడు రిపీట్, వచ్చాడు చచ్చాడు కాల్చాడు రిపీట్, వచ్చాడు చచ్చాడు కాల్చాడు రిపీట్. అడ్డయ్యా అడ్డయ్యా అడ్డయ్యా, నా వల్ల కాదు.
ఏంటి బ్రో ఏంటి బ్రో వీళ్ళందరూ నీ హెడ్లో ఉన్నారు. ఒకే ఒకే బాటిల్ ఎన్ని వాయిస్లు వింటున్నా. ఇవన్నీ ఎట్లా ప్రాక్టీస్? ఇవన్నీ ఫుల్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటావు.
ప్రాక్టీస్
సరదాగా ఇక్కడ ఉంటే నీకు బాగా ఫేవరెట్ ఇది బాగా వచ్చి వాయిస్ అన్నది ఎవరు?
Rahul Ramakrishna.
Rahul Ramakrishna. ఈ వాయిస్ని పెట్టుకొని నువ్వు ఎక్కడైనా ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడగలుగుతావు. అన్న ఇక్కడ విజయవాడకి వెళ్ళాలి, బస్సు ఏ ట్రై ఏ ట్రైన్ ఎక్కాలన్నా?
అరే రైల్వే స్టేషన్లో అరే అవుపడదా అరా నీకు?
అవుపడుతుంది అన్న, అదే ఇక్కడ ఏ ట్రైన్ ఎక్కాలని చెప్పేసి అడుగుతున్నాను.
ఏ ట్రైన్ అంటే నాకేం తెలుస్తుందిరా?
అన్న అన్న ఇక్కడ పానీపూరి ఎక్కడ దొరుకుతుంది అన్న?
పానీపూరి అంటే మన అరే
అన్న Vijay Deverakonda అన్న ఇల్లు ఎక్కడ కావాలన్న?
Vijay Deverakonda ఇల్లు అంటే సకా పో పోయిగా ఆడికి.
ఆడికి పోవాలా అన్న? మీరు మంచి హీరోయిన్తో అంట, అది నిజమేనా అన్న?
నీకెట్లా తెలిసిందిరా?
అంటే తెలిసిందన్న.
అవురా సరే దేవుళ్ళకి చెప్పు.
ఇది అసలు నాకు తెలియదు అయ్యా, అతనే చెప్పాడు.
ఏ నాకు తెలియదు.
ఈయన వేసుకుంటే అన్న వాయిస్ నువ్వు మంచిగా చెప్తున్నావు, ఆ ఫ్లూయెంట్ వచ్చేస్తుంది ఆ వాయిస్. సో రాహుల్ రామకృష్ణ అంటే బాగా పిచ్చి అనుకుంటా నీకు. మీ నెంబర్ ఇచ్చాడా ఎప్పుడైనా మాట్లాడు?
చాటింగ్ అంటే మెసేజ్.
చాటింగ్ చేస్తావా ఇన్స్టాలో? ఇంట్లో పేరు చిన్నవా? చిన్నోడివా మరి?
పెద్ద పర్సనాలిటీ చిన్నవాడు.
ఏంటి చిన్ను అని ఎందుకు ఎందుకు పెట్టారు?
ఏమో అప్పుడంటే చిన్నగా ఉండేది.
అమ్మాయి చెప్పాలి ఇప్పుడు, పెన్ను అని పెట్టాలి. అదిలే కాలేజ్ యాడ్స్ కూడా నువ్వు చెప్తావు అని చెప్పేసి.
నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై ఏడు, నాలుగు వందల పంతొమ్మిది అన్ని ర్యాంకులు నారాయణకి. నారాయణ ప్రపంచనం. ఒకటి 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 రెండు రెండు అన్ని ర్యాంకులు నారాయణకి.
మళ్ళీ శ్రీచంద్రకి ఏవో
ఏమో ఎక్కువ అయితే నారాయణ.
ఏ ఎక్కువ నారాయణ అంటే వాళ్ళే యాడ్లు అంటే నారాయణ అంటే వాళ్ళే చెప్పుకుంటారు.
అంటే యాడ్లు నారాయణ.
చూడండి ఇక్కడ బ్రో వచ్చేసి నారాయణ యాడ్ చెప్పుకుంటారు, శ్రీ చైతన్య యాడ్ని చెప్పుకోడు.
ఏ
మా కాలేజ్ అయితే నేను నారాయణ శ్రీ చైతన్య చదవా ఇదే అందుకోసం.
ఫస్ట్ ఇయర్ నారాయణ మన.
అవునా, వాళ్ళ ఎక్కడే కదా ఈ కాలేజ్కి వచ్చారు. సర్లే ఎక్కడ చదువు మంచిగా ఉంటే అక్కడ చదువుతాం. ఇప్పుడైనా ఉందా టూ ఏదో పేపర్ క్లియర్ అయిందా?
అన్న
ఫస్ట్ ఫస్ట్ ఇయర్ బ్యాక్లాగ్స్ ఏం లేవు?
లేవన్న బాగాలేదు.
బాలయ్య గారి వాయిస్ లేదు
బయట మాట్లాడినప్పుడు స్పీచెస్లో
స్పీచెస్.
అది ఆ రోజుల్లో అది, ఈ ఈ రోజుల్లో ఇది, ఏ అది ఇది ఏది ఇది ఏ సారే జహాతు అచ్చా హిందూ సీతారామారా ఏ బుల్బుల్ ఇదా మా సదా మా సదా మారా.
బాలకృష్ణ గారు దయచేసి నాకు క్షమించండి, అన్ని పులుపులు గిలిగిలు అని చెప్పేసి బ్రో అంటే నాకు సంబంధం లేదండి. ఈ వీడియోకి నాకు ఎలాంటి సంబంధం లేదు.
బయట ఉన్నప్పుడు అట్లనే వస్తాయి.
అదే ఒకవేళ ఉంటే నార్మల్ ఏమైనా సినిమాలో ఉన్నప్పుడు డైలాగ్ ఏదో
సినిమా బయట అందరు
బయ అన్నీ మీకు బయటనే ఇష్టం. Next bro R X hundred.
General R X hundred bikes.
R X hundred ఏంది సౌండ్ ఇవన్నీ ఎక్కడ నేర్చుకుంటున్నావు?